నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో మనం చూసుకుంటే సంక్రాంతి పండుగకు సంబంధించి సోషల్ మీడియాలో సెలవులకు సంబంధించి కొన్ని వార్తలైతే వస్తూ ఉన్నాయి. అలాగే ఇటీవల కాలంలో వర్షాలు పడడంతో పాఠశాలలకు సెలవు ఇచ్చారు. ఆ యొక్క సెలవులు ఏవైతే ఉన్నాయో సంక్రాంతి సెలవుల్లో తగ్గిస్తారని చెప్పి ప్రచారం జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంక్రాంతి సెలవుల కుదింపు పైన ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. ముందుగా ప్రకటించిన అకాడమిక్ క్యాలెండర్ ప్రకారమే జనవరి పదవ తేదీ నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు సెలవులు ఉంటాయని చెప్పి ఎస్సీఈఆర్డి పేర్కొంది. ఏమైనా మార్పులు ఉంటే మేమే అధికారికంగా ప్రకటిస్తామని తెలిపింది. కాగా ఈ ఏడాది భారీ వర్షాల కారణంగా సెలవులు వచ్చిన విషయం తెలిసిందే. దీంతో సంక్రాంతి సెలవులు జనవరి పదకొండు నుంచి పదహైదు వరకు లేదా పన్నెండు నుంచి పదహారవ తేదీలకు పరిమితం చేస్తారని చెప్పి ప్రచారం జరుగుతూ ఉన్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. ప్రస్తుతం జనవరి పదవ తేదీ నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు సెలవులు ఉంటాయి. దీనికి సంబంధించి మార్పులు చేర్పులు ఏవైనా ఉంటే మేమే అధికారికంగా ప్రకటిస్తామని చెప్పి అధికారులు తెలియజేశారు. కాబట్టి సోషల్ మీడియాలో వస్తూ ఉన్న పుకార్లను ఎవరూ నమ్మవద్దని చెప్పి అధికారులు క్లారిటీ ఇచ్చారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలు ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.